నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. B R S party కీలక నేత, సిద్దిపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రి హరీష్ రావు పైన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు హరీష్ రావుకి వార్నింగ్ ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. నిన్న హరీష్ రావు ప్రదర్శించినటువంటి దూకుడు, నిన్న హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు, నిన్న హరీష్ రావు వ్యవహరించినటువంటి పనితీరు, నిన్న హరీష్ రావుకి సంబంధించినటువంటి ఓవర్ యాక్షన్ కేసీఆర్ కి నచ్చలేదనేటటువంటి ఒక చర్చ కూడా వినబడతా ఉన్నది. ఎన్నికల సందర్భంలో ఇలాంటి అంశాలు కనుక చేస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంది. మనం పార్లమెంట్ ఎన్నికలలోనే పెద్ద ఎత్తున ఓటమి పరారైనటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చూస్తాం. ఇదే నేపథ్యంలో మళ్ళీ ఇలాంటి పంచాయతీలు కనుక పెట్టుకుంటే ఖచ్చితంగా మనకి ఇబ్బంది కలగొచ్చు అంటూ కూడా కేసీఆర్ హరీష్ రావుకి వార్నింగ్ ఇచ్చిండు, సీరియస్ అయింది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. ఈ రోజు పొద్దున హరీష్ రావు కేసీఆర్ దగ్గరికి వెళ్ళేటటువంటి మూమెంట్ లోనే హరీష్ రావుని పోలీసులు అడ్డుకున్నటువంటి పరిస్థితి. అయితే హరీష్ రావు మాత్రం లేదు లేదు నేను హాస్పిటల్ కి వెళ్ళాలంటూ కూడా హరీష్ రావు పోలీసులతో చెప్పినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. కానీ హరీష్ రావు వెళ్లాల్సింది హాస్పిటల్ కి కాదు, హరీష్ రావు వెళ్ళేది కేసీఆర్ దగ్గరికి. కేసీఆర్ వెంటనే హరీష్ రావుని తన ఇంటికి పిలిచినటువంటి నేపథ్యంలో సో హరీష్ రావు మాత్రం ఆ పోలీసుల దగ్గరికి పోతున్నటువంటి అంశాన్ని చాలా క్లియర్ కట్ గా వాళ్ళు చూసేటటువంటి ప్రయత్నం చేశారు. ఒకసారి హరీష్ రావుకి సంబంధించినటువంటి విజువల్స్ కూడా మీకు నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. అయితే హరీష్ రావు నిన్న చేయికి గాయమైంది. హరీష్ రావుని అరెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో హరీష్ రావు నిన్న కొంత ఇబ్బంది పడ్డటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. ఇదే నేపథ్యంలో కొంత హరీష్ రావు చేతికి గాయమైనటువంటి నేపథ్యంలోనే ఆ హరీష్ రావు ఈ రోజు హాస్పిటల్కి వెళ్తున్నా అంటూ కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేసినా అక్కడ పోలీసులు మాత్రం పోనీ అనేటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే హరీష్ రావు పోయేది దవాఖాన కాదు, హరీష్ రావు కేసీఆర్ దగ్గర పోతున్నాడు. కేసీఆర్ హరీష్ రావుతో పాటు పాడి కౌశిక్ రెడ్డిని కూడా పిలిచినాడు ఇంటికి, మీరు రండి మీ సంగతి చెప్తా అని చెప్పి. నిన్న హరీష్ రావు చేసినటువంటి ఒక ఓవర్ యాక్షన్, ఆయన చేసినటువంటి కథ మామూలు కథ కాదు. సిపి ఆఫీస్కు పోయి సిపి ఆఫీస్ ముందు బైఠాయించి పదివేల మంది కార్యకర్తలను పిలుపునిచ్చిండు, రమ్మని చెప్పిండు. వంట వార్పు కార్యక్రమం పెడదాం ఇక్కడ, పాడి కౌశిక్ రెడ్డి పైన ఎట్లా దాడి అవుతుంది మనం చూసుకుందామని చెప్పిండు. అయితే ఓవైపు హరీష్ రావుతో కేసీఆర్ చెప్పినటువంటి ముచ్చట ఏంటంటే, ఒకవేళ మీరు ఇలాంటి గనక లొల్లులు పంచాయతీలు చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు సేఫ్ జోన్ లో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ వీళ్ళు కోర్టులో దాఖలు చేశారు. ఆ పిటిషన్ పైన పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నది. నాలుగు వారాల పాటు కోర్టు స్పీకర్ కి టైం ఇచ్చింది. స్పీకర్ ఏదో ఒక అంశాన్ని తెరపైకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది అనర్హత వేట లేకపోతే ఇంకో అంశమా ఇంకో అంశమా చెప్పాలి. వీళ్ళు చెప్పకముందే ఈ పంచాయతీలు పెడితే కోర్టు కనుక ఈ పిటిషన్ పైన సీరియస్ అయితే మీరు ఇట్లా వ్యవహరిస్తే మేము ఏం చేయాలని చెప్పి ఒకవేళ కోర్టు కనుక చెప్తే, కోర్టు కనుక సీరియస్గా యాక్షన్ తీసుకోకపోతే, కోర్టు కనుక వెనకడుగు వేస్తే సో మళ్ళీ సేఫ్ జోన్లోనే ఉంటారు కదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరెవరైతే కాంగ్రెస్ లో పోయిన పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళ పైన అనర్హత వేటు వేసి మళ్ళీ ఉప ఎన్నికల ప్లాన్ లో బీఆర్ఎస్ ఉన్నది. మరి వీళ్ళు ఇలాంటి కీలకమైనటువంటి నాటకాలు ప్లే చేసి వీళ్ళు ఎమ్మెల్యేలను గాజులు పంపిస్తాం, చీరలు పంపిస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే, ఆల్రెడీ కోర్టులో కేసు ఉన్నప్పటికీ, కోర్టులో విచారణ నడుస్తున్నప్పటికీ, కోర్టు ఆల్రెడీ నాలుగు వారాల పాటు ఆదేశం ఇచ్చినప్పటికీ వీళ్ళు ఇట్లా ఇలాంటి వ్యవహారాలు కనుక చేస్తే రేపటి రోజు కోర్టు కనుక వెనకడుగు వేసి కోర్టు కనుక సీరియస్ యాక్షన్ తీసుకొని పట్టించుకోకపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీరు ఎందుకు ఈ విధమైనటువంటి వ్యవహారాన్ని చేస్తా ఉన్నారు? మీరు అందరూ సైలెన్స్ ఉండమంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డిని, హరీష్ రావుని కేసీఆర్ చెప్పినట్టుగా కూడా కొంత చర్చ వినబడతా ఉన్నది. హరీష్ రావు వ్యవహార శైలి పైన నిన్న కేసీఆర్ సీరియస్ అయిందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. వెంటనే హరీష్ రావుని కూడా కేసీఆర్ ఇంటికి రమ్మని చెప్పిన నేపథ్యంలోనే హరీష్ రావు ఈరోజు బయలుదేరినటువంటి సిచ్యువేషన్ లో హరీష్ రావుని పోలీసులు అక్కడికక్కడే అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. లేదు లేదు నేను దవాఖానకు పోతున్నా, నా చెయ్యి నిన్న గాయమైందంటూ కూడా హరీష్ రావు చెప్పే ప్రయత్నం చేసిండు. వాస్తవానికి నిన్న హరీష్ రావుని అరెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో హరీష్ రావు చెయ్యికి గాయమైనటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. నిన్న హరీష్ రావు చెయ్యికి గాయమైంది, ఇది వాస్తవం. నిన్న ఆయన అరెస్ట్ చేస్తున్న నేపథ్యంలో ఆయన చేయికి గాయమైంది, ఆయన తీవ్ర గాయంతో ఇబ్బంది పడుతున్నటువంటి విషయం అది నిజమే. కానీ ఆయన నిన్న నైటే డాక్టర్ని పిలిపించుకొని నిన్న చికిత్స పొందింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అయితే కేసీఆర్ ఇంటికి పోవాల్సింది హరీష్ రావు, లేదా హాస్పిటల్కి పోతున్నా అని చెప్తా ఉన్నాడనే ఒక చర్చ కూడా వినబడుతున్నది. సో హరీష్ రావు చేతికి నిన్న గాయమైంది, పోలీసులు హరీష్ రావుని నిన్న అరెస్ట్ చేసి పోలీస్ వాహనంలో తీసుకుపోయినటువంటి ఆ వీడియో కూడా మనం చాలా క్లియర్ కట్ గా విజువల్ లో చూస్తా ఉన్నాం. ఇదే హరీష్ రావుని మళ్ళీ ఈ రోజు పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. హరీష్ రావు నేను హాస్పిటల్ పోతున్నా అని చెప్తున్నాడు, కేసీఆర్ ఇంటికి అని చెప్తలేడు. చూడు ఒకసారి, అడ్డుకునే ప్రయత్నం చేశారు, పోనీయలేదు.
హాస్పిటల్ కు హాస్పిటల్ పోతున్నా.
మమ్మల్ని మేము తీసుకెళ్తాం సార్.
రాత్రి మీరే దెబ్బ తాకిచ్చిండ్రు.
ఒక టూ మినిట్స్ డిస్కస్ చేసుకోండి. There is mandate కాదు, మీరు కావాలి.
రాత్రి రాత్రి
సో నిన్న నాకు దెబ్బ తగిలింది, నేను హాస్పిటల్ పోతా అంటూ కూడా హరీష్ రావు చెప్తా ఉన్నారు. ఒకసారి ఇంకో వీడియో.
చెయ్యికి దెబ్బ తాకిచ్చిండ్రు. ఇది చెయ్యికి నేను పోయి ఎంఆర్ఐ తీసుకొచ్చిన.
నేను అది ఒక ఒక రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should that should సార్, ఒక్క నిమిషం సార్, నేను నేను ఒక్క రెండు నిమిషాలు నేను మళ్ళీ సార్ సార్
I'm going to డాక్టర్. రండి మీరు నువ్వు నా కార్లో కూర్చో, భయపడరా పోలీస్ స్టేషన్.
సార్ నేను తీసు- మీరు మీరు కావాలని నేను తీసుకెళ్తా.
నువ్వు నా బండి కూర్చో, దవాఖాన పోదన్నా.
ఒక్క రెండు నిమిషాలు టైం ఏంటి సార్?
నువ్వు నా బండి కూర్చో, దవాఖాన పోదా
సార్, నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకో, జైలు.
తీసుకుపోతాను, మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాను కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా రాత్రి నాకు నేను ముందు చూస్తే ఇబ్బంది.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తా.
సో హౌస్ అరెస్ట్ చేస్తామంటూ కూడా పోలీసులు హరీష్ రావుకు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే హరీష్ రావు మాత్రం కేసీఆర్ ఇంటికి పోతున్నటువంటి నేపథ్యంలో ఆయన అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. హాస్పిటల్తో పాటు కేసీఆర్ ఇంటికి కూడా ఆయన పోవాలి. ఇప్పుడు కేసీఆర్ నిన్ననే ఫోన్ చేసి చెప్పిండట వెంటనే ఇంటికి రమ్మని చెప్పి. ఎందుకంటే కేటీఆర్ సైలెన్స్ లో ఉన్నాడు, కేటీఆర్ అమెరికాలో ఉన్నాడు, కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ తర్వాత నందీనగర్ లో ఉన్నటువంటి నేపథ్యంలోనే ఓవైపు పాడి కౌశిక్ రెడ్డికి తర్వాత హరీష్ రావు కూడా వార్నింగ్ ఇచ్చారనే చర్చ వినబడుతున్నది. ఆల్రెడీ కోర్టు ఇన్వాల్వ్ అయినటువంటి కేసు విషయంలో మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఈ పాడి కౌశిక్ రెడ్డి ఎక్కడ పని లేదా? ఎందుకు ఈ విధమైనటువంటి వ్యవహారం మీరు కొనసాగిస్తా ఉన్నారు? సైలెన్స్ ఉండమంటూ కూడా కేసీఆర్ మాట్లాడే ప్రయత్నం చేశారట. ఒకవేళ మీరు ఓవర్ యాక్షన్ చేస్తే కోర్టు కనుక మళ్ళీ బ్యాక్ అండ్ స్టెప్ తీసుకుంటే, కోర్టు కనుక ఆ కేసు పైన మళ్ళీ బ్యాక్ అండ్ స్టెప్ వేస్తే మనకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఎమ్మెల్యేలు సేఫ్ జోన్ లో పడతారు. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ కిందకి వస్తుంది. సైలెన్స్ ఉండమంటూ కూడా కేసీఆర్ హరీష్ రావుకి అలాగే ఆ ఇటు పాడి కౌశిక్ రెడ్డికి చెప్పేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి.